రాము రాథోళ్ళు బిగ్ బాస్ బట్టలు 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 ఉతికిండు. రాము రాథోడ్ బిగ్ బాస్ బట్టలు బట్టలు ఉతికిండు. మరి నేను కూడా మరి బిగ్ బాస్ పాలు అయితే తప్పేటి? నేను కూడా పాలు చిన్నపిల్ల సంటకూరలకెళ్ళ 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 పాలు తాగాలి. నేను ఎవరిని? సంటి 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 సంటకూరని సంటకూరని. అందుకే సంటకూరలకెళ్ళ సంటకూర బొమ్మ ఒక బొమ్మ. మా మమ్మీ శ్రీముఖి, మా డాడీ బెజవాడ కృష్ణ. మా మమ్మీ శ్రీముఖి, మా డాడీ బెజవాడ కృష్ణ.
మీ మమ్మీ కన్నా తెలుసు మీ డాడీ?
తెలుసు. అందరూ నన్ను ఏమని పిలవాలనుకుని బిగ్ బాస్ లో, ఒరే యారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటుకోరోడా అని పిలవాలి నన్ను. యారా చంటుకోరోడా యారా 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 చంటుకోరోడా అని పిలవాలి. నేను ఎవరిని? సంటి సంటి చంటుకోరోని. నా లెవెలు నా లెవెలు నా లెవెలు నరేంద్ర మోదీకి వెళ్ళాల. పోయిన జన్మలోని కృష్ణ వాళ్ళ పోయిన జన్మలో కృష్ణ సూపర్ కృష్ణ నా మనోడు. ఈ జన్మలో సూపర్ కృష్ణ మా తాత. ఎలా ఉంది? మహేష్ బాబు మా దాడి. సో మనం బెదర్ కృష్ణ మా దాడి కృష్ణ. జై బెదర్ కృష్ణకి.
చేతులు ఏంటివి అవి?
మా మమ్మీ.
డాడీలేమో.
అంటే తెలంగాణలో బోల్ మంది దాడీలు ఉంటారు. తెలంగాణలో ఊరంతా ఊరంతా మమ్మీలే. మరి 50 కోట్లు ఉన్న కుమారు ఉండు కదా, ఈ కుమార్ రాలేదు. ఎందుకంటే ఇగో, ఇది ఉందా? ఇది మా అన్నయ్య, నీ తమ్ముడిని. ఇది మా అన్నయ్య, నీ తమ్ముడిని.
పాలు మరి.
ఇగో ఇగో అలా లైఫ్ అంతా సంటికూరలాగా 300 300 300.
ఏ పిల్లందు కొట్టుకొచ్చినావు అది?
నేను మా అన్నయ్య నేను చల్ల చల్ల చంటి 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 చంటికూర చంటి చంటికూర అందరూ నన్ను ఒరే యారా యారా గాడిద యారా చంటికూరోడ యారా చంటికూరోడు యారా చంటికూరోడ అని కోట్ల మంది పిలవాలి.
ఇది కాకుండా ఇంకా వేరే చెప్పు. బిగ్ బాస్ ఎట్లా చూస్తున్నావా?
బిగ్ బాస్ రాత్రి చూశాను టీవీలోని. రాము రథుల బట్టలు ఉతికాడు. అప్పుడు బిగ్ బాస్ బట్టలు ఉతిని రాను అంటుంది అమ్మాయి. ఏ పో అంటుంది రాను. ఏ ఒక అమ్మాయి రామురాతో ఏడిపిస్తుంది, రాను ముంబైకి రాను అంటుంది.
ఎవరు జానీ మాస్టర్ లవరా?
జానీ మాస్టర్ అదే అనుకుంటాను. లుక్క స్వామి ఇవన్నీ దేనికి అనుకున్నావు? బిగ్ బాస్లో వెళ్ళాలా? అలాగే నేను శ్రీదేవి దామా జూనియర్కి వెళ్ళాలి. నేను శ్రీదేవి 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 దామా జూనియర్లోకి వెళ్ళాలి నేను. మరి నేను మాత్రం ఇగో ఒక్క నిమిషం.
ఇంతగా గజ్జలేంది మేడం.
ఒక్క నిమిషం.
ఏమున్నాయి ఆ బ్యాగులు ఇంతకీ?
ఇగో ఐపరతు చూసావా? ఐపరతు ఐపరతు. ఇగో రాత్రి ఒక మొన్న రాత్రి నాకు ఐపరతు కల్లోకి వచ్చి నాకు ముద్దిచ్చాడు. ఇగో అరే అరే, సారీ. అయితే మొన్న రాత్రి కల్లోకి వచ్చి ఎవరన్నా నేను ఎవరన్నా అమ్మాయినా నాకు ఐపరతు నాకు ఇక్కడ ముద్దిచ్చాడు. ఎందుకని నన్ను జబర్దస్త్ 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 జబర్దస్త్లో నన్ను రమ్మన్నాడు. అంటే అయ్యా మా గురువు గారు ఐపరతి గారు, జై ఐపరతి గారికి జై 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 ఐపరతి గారికి జై.
మరి ఎప్పుడు పోతున్నావు కి
ఇలాగే వెళ్తాను, జబర్దస్త్కి వెళ్తాను, దామా జూనియర్కి వెళ్తాను, అన్ని ఛానల్కి వెళ్తాను నేను.
ఈరోజు బిగ్
కాకపోతే మాది పెద్దాపురం, మా ఊర్లో ఎవరు లేరు. మా ఊళ్ళో వాళ్ళు మా ఊళ్ళో నన్ను ఎవరు మా ఊర్లో ఎవరు నన్ను చూస్తలేదు. మా ఊర్లో నన్ను ఆధార్ కార్డులు ఇస్తలేదు. ఆధార్ కార్డు ఇమ్మంటే ఇస్తలేదు. మా ఇంట్లో ఉన్నా సరే సరిగ్గా మా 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 వాళ్ళు నా ఇంట్లో సరిగ్గా మా ఊర్లో నన్ను ఎవరు పట్టించుకోరు. మా ఊర్లో నన్ను ఎవరు పట్టించుకోరు. ఇదే బాబా బతుకు.
మరి ఎందుకు ఏమంటావు ఫైనల్ గా?
ఏదో నేను ఫుల్ ఫేమస్ అవ్వాలని మా తెలంగాణ, మా ఆంధ్ర తెలంగాణలోకి వచ్చి పోతున్నాను. ఇగో మరి మన ఎప్పుడు నా ఓటిస్తే జయ ఒకళ్ళని గెలిస్తే మా ఓటు లేదు, ఏమీ లేదు. ఏదో సినిమాలో హీరో అవ్వాలని, సినిమాలో హీరో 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 అవ్వాలని, బిగ్ బాస్లోకి వెళ్ళాలని, జబర్దస్త్లోకి వెళ్ళాలని, దామా జూనియర్లోకి వెళ్ళాలి నేను తప్ప నేను చేస్తున్నాను.
సినిమా హీరో, సినిమా హీరో
సినిమాలో థియేటర్గా చిరంజీవి పక్కన చేయాలని.
చిరంజీవి.
సిగ్గుతో చీచి వద్దని ఇచ్చి ఆపిన ఆగున ముద్దులిచ్చి కన్నుల మార్చి నన్నులా వేసి నాలో వచ్చి నువ్వై వచ్చి నాలో వచ్చి నా ఒళ్ళు వచ్చి మనసన్ని నిన్ను మన వద్దని అలా ఎన్ని మన ఐపరాయ్ గారు, ఇగో ఐపరాయ్ గారికి అభిషేకం,
పాలాభిషేకమా?
ఏది ఎంగిలి పాలా?
పాలాభిషేకం. ఆయన ఎంగిలి పాలని ఏమనుకోడు ఆయన. భక్తి ఇక్కడ ఉండాలబ్బా, భక్తి మనసులో ఉండాలి. అందరూ కోరికడండి ఇండియా మొత్తం నా పేరు యారా చంటికూర, నా పేరేం పేరు యారా యారా చంటి కూరవాడ అని పిలవాలి.
ఎంగిలి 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 అని మనం ఎంగిలి అయిపోతున్నాం. అది మీకు తెలియట్లేదు. ఎంగిలి ఎంగిలి అని మనం ఎంగిలి అయిపోతున్నాం.
అందరూ మొత్తం ఇండియా.